సింగూర్ సాగునీటి కాలువల సీసీ లైనింగ్ పనుల్లో నాణ్యత లోపించిందని అందోల్ మాజీ ఎమ్మెల్యే క్రాంతికిరణ్ ఆరోపించారు ముద్దాయిపేట చౌరస్తా వద్ద శుక్రవారం సీసీ పనులు పరిశీలించిన సందర్భంగా ఆయన మాట్లాడారు సీసీ లైనింగ్ పనులు నత్తనడకగా సాగుతున్నాయని అధికారుల పర్యవేక్షణలో లోపం కనిపిస్తుందన్నారు ఇప్పటి జరిగిన పనులపై విచారణకు ఆదేశించాలని డిమాండ్ చేశారు సింగులు ఎడమ కింద పండే ప్రాంతాల మండలాలైన ఆందోళనకు పుల్కలకు నీళ్లు ఇవ్వకుండా ఈ కాలువ పనులు సాగిస్తున్నారు రైతులు ఇబ్బంది పడైనా సరే గ్రౌండ్ వాటర్ లెవెల్స్ తగ్గినా సరే ఏదో ఇబ్బంది పడి పంటలు పండించుకున్నారు వరి పండించుకున్నారు అట్లా కొందరు వేసినగా ఇంకొందరు కొందరు జొన్న పండించుకున్నారు ఇప్పుడు ఆ కాలువ పనులు చూడడానికి మేమందరం కలిసి మా స్థానిక నాయకులు అందరం కలిసి మేము ఇక్కడ రావడం జరిగింది చూస్తే మేము ఇంతకుముందు అది చూపెట్టాం కదా మీకు ఎక్కడ కూడా కాలువ పనులు సక్రమంగా జరగతలేవు దాదాపు స్టార్ట్ అయ్యి తొమ్మిది నెలల పై అవుతుంది వరకు స్టార్ట్ అయ్యి మొత్తం నాశరకం పనులు జరుగుతున్నాయి వర్క్ స్పీడ్గా అవుతలేదు ఎక్కడ రక్కడే తోపెట్టిర్రు వర్షం నీరు నేను మొన్న చిన్న పడ్డ వర్షానికే మొత్తం వర్షం నీరు అంతా స్టాక్ స్టాక్లెట్ అయిపోయింది ఈ తీరు చూస్తుంటే ఇంకొక ఐదు సంవత్సరాలు తప్పించి ఈ కాలువ పనులు పూర్తి అయ్యేటట్టు కనిపిస్తలేదు వీళ్ళ పనితీరు కనుక మెరుగుపరచుకోకపోతే అధికారుల ఎప్పటికప్పుడు పర్యవేక్షణ లేకపోతే ఇంకో ఐదేళ్ళు అయినా కూడా ఈ కాలువ పూర్తయ్యే పరిస్థితి లేదు అందుకే మేము అధికారులను మంత్రిగారిని డిమాండ్ చేస్తున్నాను కాల్వను ఒకసారి చూడండి కాలువలో పనులు ఇక్కడ మేము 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 చేస్తాం నువ్వు వస్తా లేదా అని మేము చూపిస్తే ఇక్కడ ఇది ఇక్కడ ఇప్పటిదాకా ఇట్లా క్లేస్ ఉన్నది ఇది నుంచి ఊడొచ్చింది అంటే దానికి దీనికి మీకు కట్ అయిపోయింది ఇట్లాంటి సపోర్టింగ్ వాల్స్ పెట్టినప్పుడు మధ్యలో ఐరన్ రాడ్స్ పెట్టాలి ఐరన్ రాడ్స్ పెడితేనే మీరు ఇదంత సపోర్ట్గా ఉండేది నీకు గట్టి దీన్ని స్ట్రెంత ఉంటుంది స్ట్రెంత్గా ఉంటుంది నువ్వు పక్కన నువ్వు రాళ్ళు పెట్టినా లేదనుకుంటే సిమెంట్ వాళ్ళు వేసినా కూడా దీన్ని రా రాళ్ళు వేసి ఉంచితే ఇది గట్టిగా ఉండదు ఇది గట్టిగా ఉండి ఇది గట్టిగా ఉంటుంది ఇది కనీసం ఇద్దరు మనుషులు బట్టి లేపేస్తేనే లేచిపోయే పరిస్థితి వచ్చింది ఇంత దుర్మార్గమైన ఇంత నాశనకమైన పని ఈ సింగూర్ కుడి కాలువలో కాలువలో జరుగుతుంది అంటే మొత్తం కమిషన్ల కోసమే స్టార్ట్ చేసినారా మీరు లేదనుకుంటే నిజంగానే కాళ్ళ పనులు పూర్తి చేయాలనుకుంటారా ఏదో మరి మేము మాకైతే చాలా అనుమానాలు ఉన్నాయి మేము మంత్రి గారికి డిమాండ్ చేస్తున్నాం దీని నాసిరకం పనులు జరుగుతున్నాయి దీని మీద వెంటనే విచారణ చేయాలి విచారణ చేసి ఏమేం పనులు జరుగుతున్నా ఇప్పటిదాకా వీటన్నిటినీ నాసిరకం వాటి ఎవరు బాధ్యత చర్యలు తీసుకోవాలి ఎందుకంటే ఇవి చేసిన తర్వాత రేపు వర్షం పడుతుంది చిన్న వర్షానికే బయటకు వచ్చింది నువ్వు బిల్లు పెడతావు వర్షం కొట్టుకపోయిందని చెప్పి యాభై కోట్లు క్లెయిమ్ చేస్తారు ఎవరు ధనము ఎవరు డబ్బు ప్రజాస్వాముని మీ నేనలాగా మీరే మింగేస్తూ పోతుంటే ఎప్పుడు మా కాలువ పూర్తి అవుతుంది ఒకవైపు ఏమో డబ్బులు లేవంటున్నారు ప్రభుత్వం పైసలు లేవంటున్నారు అప్పులు గుర్తలేమంటున్నారు ఉన్న పైసలు లేమో ఇట్లా నాసిరఖం పనులు చేస్తున్నారు ఇది అంటే మీ జేబులు వేసుకోవడానికి మీరు పనులు చేస్తున్నారు తప్పించి ఏది కూడా ప్రజలకు ఉపయోగపడే విధంగా కనిపిస్తలేదు నేను ఎలా డిమాండ్ చేస్తున్నాను మీరు ఇట్లా లంచాలు ఆపేయండి ఈ కమిషన్ దంద ఆపేసేయండి నాశలేఖం పనులు ఆపేసేయండి కరెక్టుగా పద్ధతి ప్రకారం నాణ్యమైన పనులు చేపియాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను లేదనుకుంటే మీ కాలువ పనులను కూడా మేము అడ్డుకుంటాం మా కాలువ కావాలని చెప్పి చిరకాల వాంచరీష్ గారు ఇంటబడి ఇంటబడి కాలువ పనులు పూర్తి చేయించు మేము కాలువలో నీళ్ళు ఇచ్చినాం ప్రతి చెరువు నింపినాం ప్రతి గ్రామంలో ప్రతి గ్రామంలో చెరువు నింపినాం నీరు చెరువు నింపలేరు కాలువ నీళ్ళు వదిలిపెట్టలేరు ఇప్పుడేమో మళ్ళా పైసల కోసం ఇట్లాంటి నాగశాఖ పనులు చేస్తున్నారు మీ పద్ధతి మార్చుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేసుకుంటూ ఎవరైతే ఈ కాంట్రాక్టర్ ఉన్నారో దీని మొత్తం విచారం సాధించాలి ఇప్పటి వరకు ఎంత పని అయిందో ఇప్పటి వరకు ఎన్ని కోట్ల పని అయిందో తెలియదు కానీ ఆ ఏ అని